నాగపంచమి ఎందుకు జరుపుకుంటారో తెలుసా? హిందువులు జరుపుకునే అతి ముఖ్యమైన పండుగల్లో నాగపంచమి కూడా ఒకటి. ఈ నాగపంచమి రోజున ఇంట్లో ఉండే పిల్లలు, పెద్దలు అంతా కలిసి నాగల కట్ట దగ్గరకు లేదంటే పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు పోసి చలివిడి లాంటివి నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ ఏడాది రెండు వేల ఇరవై నాలుగులో ఆగస్టు తొమ్మిది శుక్రవారం నాడు నాగపంచమి పండుగ వచ్చింది. శ్రావణ మాసంలో శుక్లపక్ష పంచమి నాగపంచమి లేదా nagula panchami అంటారు. స్కందపురాణంలో నాగపంచమి విశిష్టతను సాక్షాత్తు ఆ పరమశివుడే వివరించాడు. ఆదిశేషుని సేవకు సంతోషించిన శ్రీ మహావిష్ణువు ఒక వరం కోరుకోమంటే అందుకు శేషుడు తాము ఉద్భవించిన పంచమి రోజున సృష్టిలోని మానవాళి అంతా సర్పపూజలు చేసేలా వరం ఇవ్వమని విష్ణుమూర్తిని ప్రార్థించాడు. ఆదిశేషుని కోరిక మన్నించిన శ్రీహరి శ్రావణ శుద్ధ పంచమి రోజున సర్పపూజలు చేసేలా అనుగ్రహించారు. అందుకే నాగపంచమి రోజున నాగసర్పాలను పూజించడం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయని పెద్దలు చెప్తారు. నాగపంచమి రోజు నాగులను పూజించి గోధుమలతో చేసిన పాయసాన్ని నైవేద్యంగా సమర్పించాలి. పగలంతా ఉపవాసం ఉండి రాత్రికి ఆహారం తీసుకుంటారు కొందరు. ఆగస్టు తొమ్మిదిన జరిగే నాగపంచమి రోజున నాగులను పూజించిన వారికి విషబాధలు ఉండవని చెప్తున్నారు. పవిత్రమైన ఈ రోజున సర్పస్తోత్రాన్ని పారాయణం చేస్తే ఇంద్రియాల వల్ల ఏర్పడే రోగాలు బాధించవని అంటారు. సంతానం లేని వారు నాగపూజ చేస్తే వంశాభివృద్ధి, కార్యసిద్ధి కలుగుతుందని పెద్దలు చెప్తారు. అలాగే నాగపంచమి రోజున పూజలు చేయడం వల్ల కాలసర్ప నాగదోషాలు తొలగిపోతాయట. నాగపంచమిని బ్రహ్మదేవుడు ఆదిశేషుని అనుగ్రహించిన రోజుగా చెప్తారు. నాగుల చవితిలాగే నాగపంచమి నాడు కూడా నాగదేవతను పూజించి పుట్టలో పాలు పోస్తారు. సర్పపూజతో సంతాన ప్రాప్తి, రాహుకేతు దోషాలు తొలగిపోతాయట. నాగపంచమి రోజున శ్రీకాళహస్తీశ్వరునికి అభిషేకం చేసిన వారికి సకల సంపదలు కలిగి రాహు, కేతు, సర్ప, కాలసర్ప దోషాలు తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. నాగపంచమి రోజు అనంత పద్మనాభ స్వామికి అభిషేకం, అలంకారాలు చేయించిన వారికి ఈతిబాధలు తొలగి ఆర్థికంగా ఇబ్బందులు తప్పుతాయని పండితులు తెలిపారు.